అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుపట్నంలో నాగరాజు గ్రాండ్ హోటల్లో శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో APUWJ Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. జిల్లాలో పలు మండలాల్లో సంఘం యొక్క, యూనియన్ యొక్క సమావేశాలు నిర్వహించేందుకు ఈ సమావేశాన్ని నిర్వహించారు. అదేవిధంగా కార్యవర్గం కార్యాచరణ ప్రణాళిక రూపొందించేందుకు ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు నాగరాజు, సత్యనారాయణ, దాసు వీరంతా మాట్లాడుతూ జిల్లాలో పలు మండలాల్లో వరుసగా యూనియన్ సమావేశాలు నిర్వహిస్తామని, త్వరలోనే జిల్లా కేంద్రంలో జిల్లా జిల్లా మహాసభలు, జిల్లా యూనియన్ సభలు నిర్వహిస్తామని వారు తెలియజేశారు. ఈ నేపథ్యంలో యూనియన్ యొక్క బలోపేతానికి, యూనియన్ సమావేశాలకి విరివిగా అందరూ హాజరు కావాలని, యూనియన్ తాలూకా సమావేశాలని నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలంటూ ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే పాడేరు ప్రెస్ క్లబ్ పాల్గొన్నారు.